దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభుయేసు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు చెల్లిస్తున్నా. నేను చెప్పబో చాలా శ్రేష్టమైన సందేశం చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా వినండి ప్రియులారా. ఈ తుఫానులో దేవుని మహాకృపను బట్టి బయటపడ్డాం. వాస్తవంగా తుఫానులో మనకెంతో నష్టం కలుగుతుంది. పంటల నష్టం, పనులు లేకపోవడం, ప్రయాణ సౌకర్యాలు లేకపోవడం, మనము తలపెట్టిన కార్యక్రమాలు భంగమైపోవడం, మనం వెళ్ళదలచిన స్థలాలకు వెళ్ళలేకపోవడం, పిల్లలకు చదువులు ఆగిపోవడం, ఇటువంటి అంతరాయాలు తుఫాను ద్వారా మనం అనుభవిస్తాం. అయితే మనల్ని కాపాడుకోవడానికి దేవుడు ఉన్నాడన్న విశ్వాసం మనకుంది. అయితే ప్రభుత్వం వారు కూడా సూచనలు ఇస్తారు, తుఫాను హెచ్చరికలు చేస్తారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రతి వారిని కూడా సురక్షితకరమైన స్థలాలకు వారిని తీసుకువచ్చి వారికి కావలసిన ఆహార పదార్థాలు పంచిపెడుతూ తగిన మందులను ఇస్తూ కాపాడుకుంటారు. దేవుడు నాకు అనుకున్న విధానంలో ఒక ఆలోచన రేపాడు. అదేంటంటే, మనుషులు క్షేమంగా ఉన్నారు, అయితే మీతో పాటు ఆకాశ పక్షులు ఉన్నాయి కదా, వాటి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా అని దేవుడు నన్ను ప్రశ్నించినట్టుగా ఉదయకాలమందు ప్రేరణ కలిగి, నిజమే కదా, ఆకాశ పక్షులు ఈ తుఫానులో ఎలా ఉన్నాయి, వాటిని ఎవరు కాపాడారు, వారికి క్షేమం ఎవరిచ్చారు, ఇటువంటి ఆలోచనలు నా మదిలో మెదిలినప్పుడు దేవుని వాక్యం నన్ను ఎంతగానో ఆదరించింది. ప్రియులారా, తుఫానులో మన బంధువులు ఎలా ఉన్నారు, మన అబ్బాయి దూర ప్రాంతంలో హాస్టల్లో ఉన్నాడు కదా, అమ్మాయి దూర ప్రాంతంలో ఉంది కదా, ఎలా ఉన్నారు అని ఫోన్లు చేసుకోవడం, యోగక్షేమాలు తెలుసుకోవడం, మన రక్త సంబంధుల గురించి, మన స్నేహితుల గురించి ఎంతో శ్రద్ధ కలిగి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే ఆకాశ పక్షుల గురించి మీరు ఎవరైనా ఆలోచన చేశారా? నేను మాత్రం ఉదయకాలమందు ఆలోచన చేసినప్పుడు నా దేవుడు వాటి పక్షంగా కార్యం చేశాడని లేఖనముల ద్వారా నేను చదువుకొని ఆదరించబడ్డాను. ప్రియ దేవుని ప్రియులారా, మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఈ మాట నన్ను ఎంతో బలపరిచింది ప్రియులారా. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? వీటినే దేవుడు పోషిస్తూ ఉన్నాడు, వీటిని కాపాడుచున్నాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా అన్న చింత మీకెందుకు? ఆకాశ పక్షులను పోషించు దేవుడు మిమ్మల్ని పోషించుకోలేడా? మిమ్మల్ని కాపాడుకోలేడా? ఈ మాట అవును కదా, పక్షులు పక్షంగా దేవుడు ఉన్నాడు కదా. వాటికి మరి గుడిసె లేదు, ఇల్లు వాకిళ్ళు లేవు, వాటికి కాపుదల లేవు, సంరక్షణ చేసేది ఏమీ ఉండవు. అయితే అవి క్షేమంగా తుఫాన్ అయిన తర్వాత అవి కిలకిల రాగాలతో కిలకిలమంటూ ఆ స్వరాలు మనకు వినిపింపజేస్తున్నప్పుడు దేవుడు నిజంగా వీటిని ఈ తుఫాన్లో ఎలా కాపాడాడు, ఏ రీతిగా వాటిని పోషించుకున్నాడు అన్న ఆలోచనలు నా మదిలో మెదిలినాయి. ప్రియమైన దేవుని పిల్లలరా, ఒకసారి ఆకాశ పక్షుల గురించి ఆలోచన చేయండి. నేను వాటి గురించి ఆలోచన చేసినప్పుడు నాకు దొరికిన దేవుడు తెలియజేసిన సమాచారం నేను మీకు ఒక ఐదింటిని మీకు తెలియచేస్తాను ప్రియులరా. ఒకటి, అవి ఆకాశములో ఉంటాయి గనక, అవి ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి గనక వాతావరణ పీడనములోని మార్పులను గుర్తించే సామర్థ్యం వాటికి ఉంది కాబట్టి అవి తుఫాను రాకముందే సురక్షిత ప్రదేశాలకు తరలిపోతాయి. వాతావరణంలో మార్పులను బట్టి అవి గుర్తిస్తాయట.
ప్రతికూల పరిస్థితులు మనకు సంభవిస్తూ ఉన్నాయి. మనం దాగుకోవలసిన సమయం ఆసన్నమైనది. మనకు ప్రమాదం పొంచి ఉంది. మనము వేరే స్థలాలకి సురక్షితంగా కొండల ప్రాంతంలో, పర్వతాల ప్రాంతంలో, గుహల ప్రాంతంలో, పెద్ద పెద్ద వృక్షాల ప్రాంతాలలోకి మనం వెళ్ళిపోవాలి అని వాటికి గ్రహించే సామర్థ్యం ఉందట. వాతావరణ అల్ప పీడనము గురించి అవి గ్రహిస్తాయట. తుఫాను రాబోతుంది, మనం ఇక్కడ ఉండకూడదు. నేను అనుకున్నా నిజమే కదా, తుఫానుకు ముందు అవేవి అరిచినట్టు కానీ అవేవి కానవచ్చినట్టు కానీ కనబడవు కదా. ఓహో, వీటికి తెలిసిపోతుంది అన్నమాట, తుఫాను వస్తుంది అని దేవుడు వాటికి నేర్పిస్తూ వాటిని క్షేమకరమైన గమ్యస్థానానికి దేవుడే వాటిని చేరుస్తాడు. వాటికి ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. బైబిల్లో ఉంది ప్రియులారా, ఏంటంటే లేఖనంలో మనం చూడగలిగితే 32వ కీర్తనలో మనము చదువుకున్నప్పుడు ఓ చక్కని మాట నాకు జ్ఞాపకానికి వస్తుంది ప్రియులారా. 32వ కీర్తన నేను చదువుతూ ఉన్నాను, 8వ వాక్యం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అంటే ఎలా నడుచుకోవాలో దేవుడు మనకు తెలియజేసినట్టు వాటికి కూడా తెలియజేస్తారట. ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ క్షేమం ఉంటుందో, ఎక్కడ భద్రత ఉంటుందో అవన్నీ పర్వతాల దగ్గర చేరుతాయట. అవన్నీ బండల మాటున, కొండల మాటున అవి చేరుకుంటాయట. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలరా, వాటికి అంత జ్ఞానం ఇచ్చాడా అని నాకు ఆశ్చర్యమేసింది. ఒక వాక్యం చదువుతున్నా చూడండి. 91వ కీర్తన మొదటి వాక్యం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. కనుక మనకు చాటు, మనకు మాటు ప్రభువే. దావీదు మహారాజు అన్నాడు 32వ కీర్తన 7వ వాక్యంలో, నా దాగుచోటు నీవే. అలాగా పక్షులు కూడా వాటికి దాగే చోటు దేవుడు వాటికి తెలియచేసి వాటిని నడిపిస్తున్నాడట.
ముందుగానే తుఫాను హెచ్చరిక మనకు చేయకముందే గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు మనకు చెప్పక ముందే దేవుడే వాటికి ముందు చెప్తాడట. ముందు మీరు బయలుదేరండి, క్షేమకరమైన స్థలానికి వెళ్ళిపోండి అని దేవుడు ముందు వాటికి చెప్తాడట. ఆ తర్వాత మనకు దేవుడు తెలియచేస్తాడు. ఎంత ఆహ్లాదకరమైన విషయం. ఈ విషయాలు వింటుంటే నా దేవుడు ఎంత గొప్పవాడు, ఆకాశ పక్షులను అంతగా ఆయన కాపాడుచున్నాడు, వాటిని పోషించుకుంటున్నాడు, ఆపదలలో ఆదుకుంటున్నాడు, కష్టకాలంలో కనికరం చూపుచున్నాడు. అది మొదటి విషయం. రెండో విషయం, అవిట ముందుగానే శక్తిని ఆదా చేసుకుంటాయట. అంటే తుఫాను వస్తుంది కదా, అందుకని ముందుగా ఎక్కువగా ఆహారాన్ని తీసుకుంటాయట అవి. ముందుగా ఆహారం ఒక 3 రోజులకి కావలసిన శక్తివంతమైన ఆహారాన్ని అవి పొందుకుంటున్నట్టు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచినాడు. ఒక 3 రోజులు కావలసిన ఆ శక్తి, సామర్థ్యం, కావలసిన బలమైన ఆహారం గింజలలో ఉంటుంది ప్రియులారా. మనం గింజల పదార్థం మనం తినం కానీ, చిరుధాన్యాలు మనం తినం కానీ, చిరుధాన్యాల్లో ఉన్న ఆ శక్తి అవి ఎక్కువగా ఆహారంగా తీసుకొని 3 రోజులు కావలసిన తుఫాను ఎంతకాలం ఉంటుందో అంతకాలంకి కావలసిన శక్తిని ఈ యొక్క ఆహారం ఇవి తీసుకుంటాయట. మనం ఇప్పుడు వెళుతున్నాం కదా, కాబట్టి తినేసి వెళదాం, ఆహారాన్ని మనం స్వీకరించుకొని వెళదామని ముందుగా ఆహార పదార్థాలను అవి తీసుకొని క్షేమకరమైన ప్రదేశాలకు అవి బయలుదేరి వెళతాయి. మూడో విషయం, దేవుడు వీటికి ఈకలు ఇచ్చాడు. ఈకలు ఎందుకు ఇచ్చాడు అని నేను ఆలోచన చేశాను. ఈకలట ఈ యొక్క నీటి ప్రమాదం తప్పించడానికి మైనపు పొరగలిగిన ఈ ఈకలతో అవి తన దేహాన్ని కప్పుకోవడానికి అవి ముడుచుకుంటాయట.
ఆ మిగతా కాలంలో చూడండి, అవి ఎగురుతూ ఉంటాయి కదా. ఆ ఈకలు ఉండడం వల్ల భారీ వర్షం ఒకవేళ వాటి మీద పడినా ఆ ఈకలు వాటిని సంరక్షిస్తాయట. దేవుడు వాటికి ఎందుకు ఈకలను పెట్టాడా అని నేను ఆలోచన చేసినప్పుడు దేవుడు నాకు బయలుపరిచిన విషయం, ఈకల చేత అవి క్షేమంగా ఆ వర్షపు నీటిలో అవి తడిచి పాడు కాకుండగా, అనారోగ్య పాలు కాకుండగా ఆ ఈకలు వాటి దేహాలను సంరక్షిస్తాయి. అందుకని దేవుడు వాటిని ఈకలను పుట్టించి క్షేమకరమైన ఇటువంటి తుఫానులో ఈకలు ఉపయోగపడతాయని దేవుడు బయలుపరిచిన విషయం. మరొక విషయం ప్రియులారా, నాలుగవది, పక్షులు అవి వేరు వేరు జాతులు అయినా ఈ తుఫాను భద్రత నుంచి కాపాడుకోవడానికి ఒక్క చోటే అవి దగ్గర దగ్గరగా ఒక చోటే వందలాది పక్షులు కూడుకుంటాయట. అది పెద్ద చెట్ల త్వరలో అవ్వచ్చు, లేకపోతే కొండల పేటు బీటల మధ్య త్వరల్లో, కొండల త్వరల్లో అవ్వచ్చు. ఎక్కడో ఒక పర్వతం మధ్య అవి దాగి ఉండడానికి ఒకటి రెండు పక్షులు అవి ఎల్లవట. వందలాది పక్షులు ఒక చోట అవి కూడుకుంటాయట. ఎందుకు అంటే అన్ని పక్షులు ఒక చోట కూడుకుంటే వెచ్చదనం, అగ్ని దగ్గర ఎంతటి వెచ్చదనం వస్తుందో అవన్నీ ఒక చోట కూడుకుంటే అక్కడ వాటికి వెచ్చదనం కలుగు చేస్తుందట. అందుకోసం అవన్నీ వేరు వేరు జాతి పక్షులు అయినా అన్ని పక్షులన్నీ ఒక చోట కూడుకోవడానికి ఈ తుఫానులో అవి పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళిపోతాయి. తర్వాత చివరిది నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, పక్షులు కంటే మీరు శ్రేష్ఠులు కారా అంటే దేవుని పక్షులు చేత మనుషులమైన మనకు ఓ పాఠం చెప్తున్నాడు. వాటిని పోషించిన నేను మిమ్మల్ని పోషించుకోనా? వాటిని పోషించుకునే నాకు మిమ్మల్ని పోషించుకునే ఆ విషయం నాకు తెలియదా? ఏమి తినాలి, ఏమి త్రాగాలి అని మీరు ఎందుకు చింతిస్తున్నారు? ఎందుకు మీరు బాధపడుతున్నారు? పక్షులకు లేదే, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆ చింత వాటికి లేదే, మీరెందుకు చింతిస్తున్నారు? మీకు కావలసినవేవో మీ పరలోకముందున్న తండ్రికి తెలియదా? తుఫానులో ఎలా మిమ్మల్ని కాపాడుకోవాలో దేవునికి తెలియదా? ఆకాశ పక్షులను బట్టి మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు. వాటిని పోషించుకుంటున్నాను, వాటిని కాపాడుకుంటున్నాను, మిమ్మల్ని నేను కాపాడుకోలేనా? పక్షుల కంటే మీరు బహు శ్రేష్ఠులు కారా అని మనుషులకు చెప్తున్నాడు. అంటే వాటి ద్వారా మనకు ఆదరణ కలిగించడానికి ఆకాశ పక్షులను పోషించు నేను మిమ్మల్ని పోషించుకోలేనా? తుఫానులో కాపాడుకున్న నేను మిమ్మల్ని కాపాడుకోలేనా అన్నట్టు ఈ మాటలు మనల్ని ఎంతో ఓదార్స్తున్నాయి, బలపరుస్తున్నాయి. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మన దేవుడు ఎవరో తెలుసా? మనల్ని కాపాడువాడు. ఎప్పటి వరకు కాపాడుతాడో తెలుసా? ఓ చక్కని వాక్యాన్ని నేను చదువుతున్నాను. 48వ కీర్తన 14వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. సదాకాలము ఉండు దేవుడు, భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో ఉండు దేవుడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. యేసు ప్రభుల వారు ఆయన పరలోకానికి ఆరోహణమవుతూ వారిని ఎటువంటి మాటల చేత ఆయన బలపరిచాడో ఓదార్చాడో తెలుసా? మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చివరి వాక్యం, 20వ వాక్యం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. సదాకాలం మీతో కూడా నేను యుగ సమాప్తి వరకు నేను ఉంటాను.
మీతో కూడా సదాకాలం ఉంటాను. పక్షులకు అంత భద్రత కలిగించిన దేవుడు. మరి తుఫానులో మనం వాటిని మర్చిపోయాము. ఎప్పుడు అవి జ్ఞాపకం వచ్చినాయి? తుఫాన్ అయిన ఉదయకాలమందు అవి కిలకిల రావాలతో అవి వాటి స్వరాలు మనకు వినిపింపజేస్తున్నప్పుడు ఆకాశ పక్షులు చక్కగా రాగాలు మనకు వినిపిస్తున్నాయి అని ఒక ఆనందాన్ని మనం ఆస్వాదిస్తుంటాం. అప్పటికి కూడా జ్ఞాపకం రాదు, అరే ఈ తుఫానులో ఎక్కడున్నాయి, ఎక్కడ దాగినాయి, వాటికి ఆహారం ఎవరు పెట్టారు, ఎక్కడికి అవి తిరగవు కదా, అవి ఎక్కడికి వెళ్ళి ఉంటాయి అన్న ఆలోచన మీరు ఎప్పుడైనా చేశారా? ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, మన దేవుడు ఆపత్కాలంలో సహాయకుడు. 46వ కీర్తన మొదటి వాక్యాన్ని నేను చదువుతున్నా. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. ఆపత్కాలం తుఫాను కావచ్చు, లేకపోతే నీకు అస్వస్థ కావచ్చు, లేకపోతే నీకు ఇబ్బంది కాలం కావచ్చు, లేకపోతే కష్టకాలం కావచ్చు. అవి చూడండి, అవి విత్తవు కోయవు, అవి విత్తవు కోయవు. అవి ఎంతో ఉల్లాసంగా సంతోషంగా దేవుడు వాటిని పోషించుకుంటున్నాడు కదా. వాటికంటే శ్రేష్టమైన మనం కష్టకాలం ముందు ఎందుకు కుంగిపోవాలి? ఎందుకు మనం దేవుణ్ణి బాధ పెట్టాలి? దేవుడున్నాడు కదా మనకు, ఆయన మీద విశ్వాసం ఉంచాలి కదా. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వాక్యాన్ని చదువుతున్నాను. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవవుదువు. మనం కృంగిపోకూడదు. శ్రమ దినాన కష్టకాలంలో మనకు ఆశ్రయ దుర్గం మన ప్రభువు. ఆకాశ పక్షులను తుఫానులో పోషించి సంరక్షించి ఆదుకున్నట్టు మన కష్టకాలాల్లో, మన శ్రమకాలాలలో, మన వ్యాధి బాధలలో, దిగుళ్ళ మధ్య, చింతల మధ్య కృంగిపోకుండా ధైర్యం తెచ్చుకుందాం. ప్రభువే ఆదరణకర్త, మన దుఃఖమును సంతోషంగా మార్చుచున్న దేవుడు. అవును ప్రియులరా, యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో 20వ వాక్యంలో ఏముంది అంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగును అని ఉంది ప్రియులారా. అలాగే యోహాను సువార్తలో మనం చూస్తాం 16వ అధ్యాయం 20వ వాక్యంలో, నీ దుఃఖము సంతోషంగా మారును. అవును ప్రియులారా, దేవుడే అన్ని కాలాలకు మనకు చాలినవాడు, మనల్ని పోషించువాడు, సంరక్షించువాడు. ఆకాశ పక్షుల కంటే మనము బహుశ్రేష్టమైన వారం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి ఆదరించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Thank you.